చెరిగిపోయిన బాల్యం సామాజిక కవిత. బాల్యం ఒక కళ, ఒక వరం, అందరికీ అపురూపం. అమ్మ, నాన్న, ఇల్లు, వాకిలి, ఊరు, పొలాలు, చుట్టాలు, పట్టాలు, కుటుంబం, స్నేహితులు, ఇరుగు పొరుగు, బడి, గుడి, సినిమాలు, షికార్లు. తెల్లవారితే ఒక అందం, పొద్దు వాలితే ఒక చందం, చెట్టు చేమ చెరువులు, ప్రతిరోజు ప్రతి రాత్రి అదే ఆనందం. పాపం కొందరు చిన్నారులు మాత్రం పావురాల గూడు వంటి ఆశ్రమ పాఠశాలల్లో తమ మంచం, తమ కంచం, తమ పుస్తకాలు, బట్టల పెట్టె ఇవే తోడుగా పగలు రేయి గడపాలి. గంట మ్రోగితే నిద్ర లేవాలి. గంట గంటకు ఆ గంట ప్రకారమే బ్రతుకుతూ బ్రతకాలి. తనలాంటి అభాగ్యులే తప్ప తోడులేని ఆశ్రమ బాలలు తల్లిదండ్రుల ఆసక్తి కారణమో, కనీసం సమయానికి ఆ చిన్ని పేద కడుపు నిండుతుందనో, లేక ఆంగ్ల విద్యా బోధనతో తమ పిల్లలు ఏవేవో ఉన్నత చదువులు చదివి ఉన్నత పదవులు, ఉద్యోగాలు సాధించి మహోన్నతంగా జీవించాలనో, తమకు ఇంటికి దూరంగా ఈ బందీఖానాల వంటి విద్యా సంస్థలలో పడేసి చేతులారా ఆ పిల్లల తిరిగిరాని బాల్యాన్ని చెరిపేస్తున్నారనిపిస్తుంది. పిల్లలకు మనసు, మమత, ఆశలు, అనుబంధాలు, హక్కులు, భావనలు ఉంటాయని సమాజం గుర్తించాలని ఆశిద్దాం. ఆలోచించండి.